సీను అయితే సింహాద్రికి దగ్గరుండి కాళ్ళు పట్టి నూనె రాస్తూ ఉంటాడు. ఇక సీను అలా నూనె రాస్తూ ఉంటే సింహాద్రి అబ్బా సీను ఇక చాలులేరా ఎంత కనపడతావు అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు సింహాద్రి. అంతలో అక్కడే ఉన్న వాళ్ళ బామ్మ అయితే ఏంటి ఆనంది కనిపిస్తలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఏంటి ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావంటే నేను లాయరమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చినా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బామ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వీళ్ళ బిడ్డ కన్నా వాళ్ళ బిడ్డలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే దాంతో సీను అవును ఆనంది లాయరమ్మ బిడ్డే, ఇప్పుడు ఏం చేస్తావు, లాయరమ్మకు పుట్టిన బిడ్డ ఆనంది, అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయలేవు కదా, నీకెందుకు అవ్వ అవన్నీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఆ అవ్వ అయితే ఇలా అంటూ ఉంటుంది, అది కాదురా ఈ ఆనంది ఆ లాయరమ్మ బిడ్డ అని ఎందుకు అన్నానో తెలుసా, ఈ జన్మలో కాదు ఏ జన్మలోనో లాయరమ్మకి ఆనందికి ఏదో సంబంధం ఉందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆనంది అలా చూస్తుంది. Thanks for watching friends, please subscribe.